ఇంకా మా డ్రైవర్ అయితే జెట్ స్పీడ్లో పోతున్నాడు. యాక్చువల్గా ఇది బస్ అనుకుంటుండో ఫ్లైట్ అనుకుంటుండో కానీ గాల్లో నడుపుతున్నాడు మొత్తం. మా అంతా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మాకు వే కావాలంటే సపరేట్గా మేమే చేసుకొని వెళ్ళిపోతున్నాం. ఆ డ్రమ్ము పెట్టింది పక్కన తీసేసి. ఇక్కడ బస్సులు జామ్ అయిపోయినాయి చూడండి. ఒరే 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 గుద్దుకోగల. ఈ టైప్ ఆఫ్ దర్శనం నేను ఇప్పటివరకు చూడలేదు. బస్సుతో సహా గుడి కానిచ్చేసిండు మొత్తం సైడ్కి. చూసిరా, గ్యాప్ కూడా లేదు అసలు కొంచెం కూడా. బాబా బాబా బాబా, ఏమనుంది అసలు బస్సు ఇది. బస్సు చూడడానికి చాలా బాగుంది. రైట్ సైడ్లో ఏమో ఫ్లైఓవర్ అండ్ లెఫ్ట్ సైడ్లో ఏమో మెట్రో. ఈ రెండింటి మధ్యలో మేము ఇంకొక ఫ్లైఓవర్ ఎక్కుతున్నాం. క్రేజీ ఉంది ఫీలింగ్ అయితే. What's up bros, welcome back to my channel. Currently అయితే నేను Ernakulamలో ఉన్నా. సో ఈరోజు మళ్ళీ ఒక కొత్త బస్ జర్నీతో మీ ముందుకైతే వచ్చేసాను నేను. సో ఈరోజు నా జర్నీ వచ్చేసి Ernakulam to Bangalore అయితే ట్రావెల్ చేయబోతున్నా. సో రైట్ నో టైం వచ్చేసి 8:30 అవుతుంది. సో నా బస్ వచ్చేసి 9:05 అనమాట. సో నేను హాఫ్ అన్ అవర్ ముందే బస్ స్టాండ్కి అయితే పోతున్నా. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందన్నమాట బస్ స్టాండ్. అండ్ ఈ బస్ స్టాండ్ బయటనే నియర్ బై ఒక హోటల్లో అయితే స్టే చేసిన నేను. అండ్ ఇప్పుడైతే అక్కడికైతే వెళ్తున్నాం బస్ స్టాండ్ దగ్గరికి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఈరోజు ఏ ట్రావెల్స్లో నేను ట్రావెల్ చేయబోతున్నా అన్నది మీకైతే మాత్రం క్లియర్గా చూపిస్తా. ఇక్కడ హోటల్ అయితే కనిపిస్తుంది కదా, ఇది బస్ స్టాండ్ దగ్గరనే ఉందన్నమాట. సో దీని ముందు చాలా బట్టల షాపులు, చెప్పుల షాపులు ఉన్నాయి. ఒక చిన్న మార్కెట్ లాగా అనుకోండి. అండ్ మనకి ఎదురుగా ఇక్కడ బోర్డు అయితే ఒకటి కనిపిస్తుంది కదా, సో ఇదే బస్ స్టాండ్. సో అసలు నేను ఫస్ట్ టైం ఈ బస్ స్టాండ్ చూసినప్పుడు అమ్మ ఇదేం బస్ స్టాండ్ రా నాయన, అసలు ఇది బస్ స్టాండా లేకపోతే ఏదో పాడుబడ్డ బిల్డింగ్ అని అనుకున్నా. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ముంగట పేరు చూసిన, ఓకే ఇది పాత బస్ స్టాండ్ ఉండొచ్చు అందుకే ఇట్లుందేమో అనుకున్నా. సో ముందైతే రాసింది చూడండి, KSRTC bus station Ernakulam అని చెప్పేసి రాసింది చూడండి. ఆ పేరు కూడా ఏదో కనిపించి కనిపించనట్టుంది. సో ఇది బస్ డిపో ఏమో అటు సైడ్ ఉంది, ఇది వచ్చేసి బస్ స్టాండ్ అనమాట. నేను ఎప్పుడు కేరళ వచ్చినా కూడా సీజన్ టైంలో వచ్చేదన్నమాట. So for the first time off సీజన్లో వచ్చిన, ఫస్ట్ టైం కాదు సెకండ్ టైం యాక్చువల్గా ఆఫ్ సీజన్లో వచ్చిన. సో అందు గురించి అని చెప్పేసి నేను కొంచెం వరి అయిన ఉండే అనమాట. వర్షాలు గిట్ల ఎక్కడన్నా మళ్ళీ నా జర్నీని ఆపితే ఏమో అని చెప్పేసి అని అనుకున్నాను. ఎందుకంటే వర్షాలు పడితే మనం జర్నీ చేయడం కష్టమైపోతుంది, ఎస్పెషల్లీ బస్సులలో. అండ్ బస్సులు డిలే అవుతూ ఉంటాయి, బస్సులు క్యాన్సిల్ అవుతూ ఉంటాయి. వెనకాల బస్సు వస్తుంది, నమ్మ గుద్దిన దిక్కులేదురా నాయన. KSRTC Swift GAJARAJ. So ఈరోజు ఈ గజరాజ్లోనే మనం అయితే ట్రావెల్ చేయబోతున్నాము. సో ఇదైతే మూలకు పెట్టిర్రు ఈడ. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఈడ మన KSRTC Karnataka government ఇది ఐరావత్ క్లబ్ క్లాస్ అవుతుంది ఆడ. సో ఇక్కడ ఈ బస్సు అయితే టర్న్ అవుతుంది చూడండి. ఇది వచ్చేసి తమిళనాడు గవర్నమెంట్ బస్ అనమాట. SCTC అంటే ఏందో నాకైతే ఐడియా లేదు, మీకు ఎవరికైనా తెలుసా కింద కామెంట్ చేసి చెప్పండి. సో ఇదేమో కోయంబత్తూర్ వెళ్తుంది అండ్ ఇది వచ్చేసి మధురై వెళ్తుంది అనమాట ఈ బస్సు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇక్కడ మా కర్ణాటక గవర్నమెంట్ది KSRTC బస్ కూడా పెట్టిర్రు అనమాట. సో ఇది వచ్చేసి, ఇది కూడా బెంగళూరు పోతుంది. ఇది అంబారీ డ్రీమ్ క్లాస్ ఇది. ఇది వచ్చేసి కేరళ లోకల్ బస్ ఇది. మన దగ్గర మెట్రో బస్సులు ఎట్లుంటాయి, సో అట్లాంటి బస్ ఇది. ఎలక్ట్రిక్ బస్ అయితే కాదు, just normal bus, city bus లాగా. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని బస్సులు, KURTC అని చెప్పేసి. ఇక్కడ ఈ లోపలికి ఇది ఉందా, ఇది వచ్చేసి డిపో అనమాట. అండ్ ఇక్కడ పెట్రోల్ పంప్ ఉంది చూడండి ఇక్కడ. సో బస్సుల అన్నిటికీ డీజిల్ అయితే ఇక్కడ కొట్టిస్తారు. నేను ఈరోజు ట్రావెల్ చేయబోయే బస్సు వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. బస్సు సైడ్ ప్రొఫైల్ అయితే చూడండి, చూడడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఎస్పెషల్లీ ఆ మధ్యలో డిజైన్ అయితే చూస్తున్నారు కదా, ఆ పక్కన హౌస్ బోటు, తర్వాత ఇదేదో సంథింగ్, ఇది కేరళ, నాకు ఐడియా లేదు, సారీ ఏమనుకోకండి. సో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ కార్నర్లో ఇక్కడ వచ్చేసి GAJARAJ అని చెప్పేసి ఉంది. అండ్ పైన ఈ టికెటింగ్ ఆన్లైన్ కేరళ RTC అని ఉంది అనమాట. సో ఇక్కడ సైడ్లో వచ్చేసి KSRTC Swift అని ఉంది. సో ఈడ డోర్ దగ్గర వచ్చేసి కేరళ గాడ్స్ ఓన్ కంట్రీ. ఇక్కడ లెఫ్ట్లో కానీ రైట్లో కానీ సేమ్ డిజైన్ ఉంది. సో ఫ్రంట్లో అయితే మీరు ఆల్రెడీ చూసారు కదా. అండ్ బస్ అయితే ఆరెంజ్ కలర్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇంకా ఈరోజు నా జర్నీ వచ్చేసి అరౌండ్ 550 కిలోమీటర్స్ అయితే కవర్ చేయబోతున్నాం అనమాట. అండ్ నాకు టికెట్ వచ్చేసి 1320 రూపీస్ అయితే పడ్డది ట్యాక్స్తో అవన్నీ కలుపుకొని. నార్మల్గా మీరు బుక్ చేసుకునేటప్పుడు 1220 రూపీస్ ఏమో ఉంటుంది, 1220 ఆర్ 1230 అట్లా ఉంటుంది. సో వీక్ డేలో ఈ ప్రైస్ ఉంటుంది. అండ్ వీకెండ్లో మాత్రం ఈజీగా 500-600 వీళ్ళు హైక్ చేసి పెడతారు. సో మోస్ట్లీ ఏంది అని అంటే బస్సులో ట్రావెల్ చేయాలంటే మీరు వీక్ డేలోనే చూసుకోండి. నేను కూడా వీక్ డేలోనే ట్రావెల్ చేసేటట్టు ప్లాన్ చేసుకున్నా, ఎందుకంటే టికెట్ రేట్లు 700, 800 అట్లా పెంచి ఉన్నాయి అనమాట. సో 400 టికెట్లు 800 ఉన్నాయి వీకెండ్ రోజు అయితే. సో గదే అనమాట ముచ్చట. అండ్ ఇంకా నేను టికెట్ వచ్చేసి KSRTC Kerala State Road Transport Corporation app ఉంటుంది కదా, గవర్నమెంట్ వెబ్సైట్ది. సో దాంట్లో అయితే బుక్ చేసుకున్నా. సో ఇంటీరియర్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. జస్ట్ ఇప్పుడే నేను బస్ లోపలికి అయితే వచ్చిన. అండ్ లోపల రాగానే నాకు ఒక మంచి పాజిటివ్ వైబ్ వచ్చింది. అండ్ సీట్లు అయితే మాత్రం చాలా అంటే చాలా నీట్గా అండ్ మంచిగా మెయింటైన్ చేస్తారు. యాక్చువల్గా ప్రైవేట్ బస్సులలో ఎట్లా నీట్గా మెయింటైన్ చేస్తారో అట్లా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ బెస్ట్ థింగ్ ఏంటి అని అంటే, సో ఇక్కడ ఇది 2+1 స్లీపర్ బర్త్ ఇది. ఇక్కడ ఎవరైనా తెలియని వాళ్ళు, మనకు తెలియని వాళ్ళు ఎవరైనా వచ్చిరనుకోండి, ఇది కంపార్ట్మెంట్ లాగా ఉందన్నమాట, వాళ్ళు మనకు తగలకుండా. అండ్ అట్లనే మధ్యలో కర్టన్ కూడా ఉంది, అది కూడా వేసుకోవచ్చు. సో నార్మల్గా అన్ని వోల్వో బస్సులకు ఎట్లుంటుందో ఏసీ వెంట్, ఇంకా పైన బర్త్ ల్యాంప్స్ ఇవన్నీ ఎట్లుంటాయి అన్ని వోల్వోలకు ఉన్నట్టే దీనికి కూడా ఉంది. సో అది మీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, ఎందుకంటే నేను అన్ని వీడియోలలో చెప్తుండే ఈ ఏసీ వెంట్స్ గురించి, ఈ బర్త్ ల్యాంప్ గురించి. సో బర్త్ ల్యాంప్స్ అయితే ఒకటి ఆన్ చేసి పెట్టిర్రు రెండు. సో ఇక్కడ లగేజ్ పెట్టుకోవడానికి ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ పిల్లోస్ వచ్చేసి రెండు ఆడబెట్టిర్రు. అండ్ బ్లాంకెట్ ఇచ్చిర్రు అనమాట, ఇగో మనం కప్పుకోవడానికి. అండ్ ఇక్కడ కూడా ఏసీ వెంట్ అయితే చూడండి. సో ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఒకటి ఉంది, ఆ ముందు ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది, రెండు ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ సో దీంట్లో మొత్తం వచ్చేసి 42 సీట్స్ అయితే ఉన్నాయి దీంట్లో.
సో ఓవరాల్గా బయట నుంచి బస్సు బాగుంది అండ్ లోపల నుంచి కూడా బాగుంది. ఇంకా జర్నీ ఎట్లుంటుందో చూడాలి. సో మార్నింగ్ మనని I think 7:30 వరకు వీళ్ళు మనల్ని డ్రాప్ చేస్తారనమాట. సో ఆన్ టైం రీచ్ అవుతామా, ఏమైనా డిలే అవుతుందా, ఇంకా డిపెండ్స్ అనమాట రోడ్ కండిషన్ బట్టి అండ్ ట్రాఫిక్ బట్టి. ఇంకా డ్రైవర్ క్యాబిన్ అయితే చూస్తారు కదా, సో క్యాబిన్ అయితే మాత్రం చాలా నీట్గా ఉంది అండ్ మంచి మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో మన బస్ క్యాప్టెన్ వచ్చేసి ఈసారి అనమాట. Sir, your good name?
Anish.
Anish. So sir, आप कितने साल से गवर्नमेंट में है? How many years?
2.5.
2.5. In Volvo?
Volvo.
In Volvo, only in Volvo 2.5. Sir, bus route आज कैसे जा रहे हैं हम लोग? रूट
Ernakulam, Thrissur, Palakkad, Coimbatore, Salem, Bangalore.
हाँ। Okay. So ఇదే రూట్లో అయితే మనం ట్రావెల్ చేయబోతున్నాం అనమాట. అరౌండ్ 550 కిలోమీటర్స్. సో ఇంకా పైన అయితే చూసుకుంటారు కదా, అక్కడ ఒక సీసీటీవీ ఉందన్నమాట. సో ఓన్లీ డ్రైవర్ క్యాబిన్లో మాత్రం ఉంది, లోపల ప్యాసింజర్ దగ్గర అయితే లేదు. సో బస్ అయితే 8:58కి ఇక్కడ నుంచి ఎర్నాకుళం బస్ స్టాండ్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడైతే బస్ స్టాండ్ చూస్తున్నారు కదా. అండ్ రోడ్లు అయితే చాలా చిన్న చిన్నగా ఉంటాయి. ఇంకా మీకు తెలిసిందే కదా కేరళలో ఎట్లుంటాయి రోడ్లు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లుల్లు మాల్ అనమాట. సో ఇది చాలా పెద్ద మాల్ ఇది. అండ్ ఈవెన్ మన హైదరాబాద్లో కూడా ఉందనుకోండి. సో ఈ ఏరియా కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి అండ్ మంచి మంచి రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి ఈ లైన్లో. అండ్ పైన వచ్చేసి మెట్రో ఇది. సో ఈ రైట్ సైడ్లో చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ చూసి నేను మాల్ ఏమనుకున్నా, యాక్చువల్గా టొయోటా షోరూమ్ అంట. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇంత పెద్ద షోరూమ్ ఇప్పటివరకు చూడలేదు నేను అసలు. కొచ్చి క్రాస్ అయ్యి ఎర్నాకుళం రూరల్లోకి అయితే ఎంటర్ అయినాం అనమాట. సో ఇక్కడ నుంచి మన అతిరపల్లి వాటర్ ఫాల్స్ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇడ్లీ దోశ ఉంది చూడండి, ఇక్కడ నుంచి వచ్చేసి ఒక 62 కిలోమీటర్స్ ఉంటుంది అతిరపల్లి వాటర్ ఫాల్స్. మనం బాహుబలి వాటర్ ఫాల్స్ అని చెప్పేసి కూడా అంటాము. ఇక్కడ హోటల్ అయితే చూడండి, ఇది చాలా లగ్జరీ హోటల్ అనమాట. ఇది హోటల్ పేరు వచ్చేసి పెరియా హోటల్ అంటారు.
ഇല്ലില്ല, പാലത്തെ കൂടെ ഞാൻ നൈസായിട്ട് ഇങ്ങനെ പോകുമ്പോ അവിടെ ഒരു യൂട്യൂബർ ഉണ്ടായിരുന്നു,
సో దాని ముందు వ్యూ కూడా చాలా బాగుంది, మొత్తం నీళ్ళే ఉన్నాయి. I think రూమ్లు తీసుకున్న వాళ్ళకి మంచి వ్యూ కనిపిస్తుంది అనమాట.
പറഞ്ഞു കൊടുത്തു.
ఇంకా నైట్ టైంలో అయితే మాత్రం కేరళ మొత్తం కలకలలాడుతుంది అసలు.
ഹലോ, ആ പറഞ്ഞോ ഏട്ടാ, പറഞ്ഞോ. എവിടെന്നാ വിളിക്കുന്നേ? എവിടുന്നാ വിളിക്കുന്നേ? എത്താറായിട്ടുണ്ട്, എത്താറായിട്ടുണ്ട്. അത്താണി, അത്താണി, അത്താണി.
సో ఈ సిగ్నల్ ఉంది కదా, ఈ సిగ్నల్ నుంచి మనము రైట్కి వెళ్తే ఇది కొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తాం మనము. సో ఆ బోర్డు దగ్గర నుంచి ఒక ఈజీ ఒక 5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది.
అండ్ నైట్ టైంలో అయితే మాత్రం చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది సిటీ అయితే మాత్రం. అండ్ నాకు ఇష్టమైన నా ఫేవరెట్ సిటీలలో ఈ కేరళ కూడా ఒకటి అనమాట. నేను ఇయర్లో ఒక్కసారన్నా రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను. సో ఇక్కడ బోర్డు అయితే చూడండి, శబరిమల అంట. సో ఇక్కడ ఈ జంక్షన్ అయితే కనిపిస్తుంది కదా, ఈ జంక్షన్ నుంచి రైట్ కొట్టిన తర్వాత 155 కిలోమీటర్స్కి శబరిమల అయితే రీచ్ అవుతాం మనము. సో ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా దగ్గర. సో స్పీడ్ అయితే చూస్తున్నారు కదా, 90, 100 కూడా క్రూజ్ చేస్తున్నారు వీళ్ళు. సో ప్రస్తుతానికైతే 90లో అట్లా పోతున్నారు. అండ్ ఇంకొక 12 కిలోమీటర్స్ తర్వాత మనం త్రిశూర్ అయితే రీచ్ అవుతాము. ఈ రోజుకి ఒక ఫస్ట్ టోల్ గేట్ అయితే వచ్చింది. టోల్ గేట్ ఏందిరా నాయన, జాతర జాతర ఉంది మొత్తం అంతా, పెద్దగా ఉంది toll gate. And toll gate దగ్గర వెహికల్స్ కూడా అట్లనే ఉన్నాయి. ఓ ఏదో డ్రమ్ వేసి పెట్టారు ఎందుకు,
എടുത്ത് മാറ്റിക്കണം.
మా అంతా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మాకు వే కావాలంటే సపరేట్గా మేమే చేసుకొని వెళ్ళిపోతున్నాం. ఆ డ్రమ్ము పెట్టింది పక్కన తీసేసి, ఆ డ్రమ్ము అడ్డం ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేసి వెళ్ళిపోతున్నాం. Thrissur 9 kilometres, Kozhikode 136, Palam 2, Kallur 5, Coimbatore 121, Vadakkencherry ఎంత ఉండనో ఐడియా లేదు. చూసే చదివేలోపే పక్కన ఏముండనో కూడా వెళ్ళిపోయింది. సో యాక్చువల్గా కోజికోడి కూడా పోవాలి మనం. యాక్చువల్లీ కోజికోడి పోవడానికి మంచి బస్సులు ఏమున్నాయో చూసి ప్లాన్ చేయాలి. మీరు కింద కామెంట్ చేసి చెప్పండి. బ్రిడ్జ్ కింద నుంచి డైవర్షన్ అయితే తీసుకున్నాం మేము. ఇంకా మా డ్రైవర్ అయితే జెట్ స్పీడ్లో పోతున్నాడు. యాక్చువల్గా ఇది బస్ అనుకుంటుండో ఫ్లైట్ అనుకుంటుండో కానీ గాల్లో నడుపుతున్నాడు మొత్తం. త్రిశూర్ సిటీ కూడా మంచిగానే ఉంది యాక్చువల్గా. నేను ఏదో చిన్న ఊర్లా ఉంటుందేమో అనుకున్నా, ఇది టౌన్. సో ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి, ఇక్కడ బస్సులు కనిపిస్తున్నాయి చూడండి. ఇది బస్ స్టాప్, ఇది కేఎస్ఆర్టీసీది. సో మా బస్సు అయితే మాత్రం ఇప్పుడు దీంట్లోకి అయితే వెళ్తుంది. ఇది ఇక్కడ బస్, ఇది కేరళ స్టేట్ కేఎస్ఆర్టీసీ బస్సు. ఇది డిఫరెంట్గా ఉంది, శబరి అంట. సూపర్ ఫాస్ట్ బస్సు ఇగో ఇది. ఇక్కడ బస్సులు జామ్ అయిపోయినాయి చూడండి. ఒరే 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 గుద్దుకోగల
ബാറില് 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 ബാറില്
బార్లా, ఏ బార్లు.
ബാർ.
సో ఇక్కడ మాకు ముంగడ పోవడానికి లేదు, ఇక్కడ సైడ్ తీసుకోవడానికి లేదు, మొత్తం ఇరుకిరుకుందంతా.
അവനെ കയറ്റി വിട്ടോ.
సో ఈ బస్ స్టాప్లో అయితే ఒక బోర్డింగ్ పాయింట్ ఉన్నట్టుంది. సో చాలా మంది ప్యాసింజర్స్ అయితే వస్తున్నారు ఎక్కడానికి. సో మా డ్రైవర్ వచ్చేసి సుసు పోయడానికి పోయిండు.
ഇതിലെയാണോ പോന്നെ? പോട്ടെ പോട്ടെ പോട്ടെ.
అసలు ఏమంటుండో.
ഇങ്ങോട്ട് ഓടിച്ചോളിയാ വേണമെങ്കിൽ.
బస్ స్టాండ్లోనే పెట్రోల్ పంప్ కూడా ఉంది చూడండి. ఇవి ఓన్లీ బస్సుల కోసం అని చెప్పేసి పెట్టిర్రు. ఆటోలు చూడండి లైన్గా పెట్టిర్రు ఇడికెళ్ళి ఆడదాకా. ఇక్కడైతే టెంపుల్ అయితే ఉంది చూడండి. టెంపుల్ కా నామ్ క్యా హై సార్?
വടക്കുന്നാഥൻ.
వడకనాథ టెంపుల్ అంట. సో డ్రైవర్ అయితే మొక్కుతున్నాడు చూడండి. సో కొన్ని చేంజ్ దేవుని దగ్గర వేసిండు, అట్లనే దండం పెట్టుకుంటుండు. ఈ టైప్ ఆఫ్ దండం నేను ఇప్పటిదాకా, ఈ టైప్ ఆఫ్ దర్శనం నేను ఇప్పటివరకు చూడలేదు. బస్సుతో సహా గుడి కానిచ్చేసిండు మొత్తం సైడ్కి. చూసిరా, గ్యాప్ కూడా లేదు అసలు కొంచెం కూడా. రైట్ నో టైం వచ్చేసి 12:30 అవుతుంది. సో కరెంట్లీ అయితే పాలకాడ్లో ఉన్నాము. సో వెనకాల బస్ అయితే చూస్తున్నారు కదా. సో పాలకాడ్ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చినాం మేము. ఈడ కూడా ఒక బోర్డింగ్ పాయింట్ ఉందన్నమాట. సో అట్లనే మాకు ఒక వాష్రూమ్ బ్రేక్ ఇట్లా ఇచ్చారు, 5 నుంచి 10 మినిట్స్. ఈ సందులో మలపడానికి చాలా మంచి స్కిల్స్ ఉండాలన్నమాట. ఇప్పుడు స్టీరింగ్ కూడా చూడండి ఎట్లా దింపుతుండో, చాలా సింపుల్గా దింపేస్తుండే ఇట్లా కార్ స్టీరింగ్ దింపినట్టు. చలో ఇంకా మన జర్నీ కంటిన్యూ అవుతుంది. మనకుంది జస్ట్ ఓన్లీ 4 అవర్స్ అనుకుంటా, 4 to 5 hours మాత్రమే ఉంది. ఇంకా నేనైతే మాత్రం ఇంకా నిద్రపోతా. Sir good morning.
Good morning.
So currently అయితే హోసూర్లో ఉన్నాం మేము.
ആ, ഹൊസൂര് ഹൊസൂര് അത്തിപ്പല്ലേ?
అత్తిపల్లి.
ആ, ബോർഡർ.
ఓ ఇదేదో బస్సు పోతుంది, కేరళ లైన్స్ అంట.
കേരള ലൈൻസ്.
సార్ ప్రైవేట్ బస్ అయ్యే.
ആ, private bus.
Good morning guys. So currently time వచ్చేసి 6:30 అవుతుంది. నాకు జస్ట్ ఇప్పుడే అన్న కాల్ చేసి లేపిండు. నేను కూడా అలారం పెట్టుకున్నా. సో జస్ట్ ఆయన 6:29కి లేపిండు, నేను 6:30కి అలారంతో లేచిన. అండ్ ప్రాబబ్లీ ఇంకొక 1 అవర్లో మేము శాటిలైట్ బస్ స్టాండ్కి అయితే రీచ్ అయిపోతాము. సో వెదర్ అయితే మాత్రం క్రేజీ ఉంది, 24 డిగ్రీస్ ఉంది, చల్లగా చలి పెడుతుంది నాకైతే. బాబా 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 ఏమనుంది అసలు బస్సు ఇది. బస్సు చూడడానికి చాలా బాగుంది. ఈ సర్వీస్ ఎక్కడెక్కడ ఉందో నాకైతే ఐడియా లేదు. ఒకవేళ మంచి రూట్లో ట్రావెల్ చేస్తుంది అనుకో, ఇది ఇందులో ఒకసారి ట్రావెల్ చేయాలి మనం. ఇది స్కానియా బస్ ఇది. సో కింద రూట్ కూడా రాసింది చూడండి, బెంగళూరు త్రిశూర్, తర్వాత
തിട്ട.
పతనం తిట్ట అంట. సో డిఫరెంట్గా ఉంది పేరైతే.
రైట్ సైడ్లో ఏమో ఫ్లైఓవర్ అండ్ లెఫ్ట్ సైడ్లో ఏమో మెట్రో. ఈ రెండు మధ్యలో మేము ఇంకొక ఫ్లైఓవర్ ఎక్కుతున్నాము. క్రేజీ ఉంది ఫీలింగ్ అయితే. బాబా బాబా బాబా, క్రేజీ అంటే క్రేజీ కొడుతున్నాడు స్పీడ్ అయితే. 100 ఈజీగా కొడుతున్నాడు. ఏమో 100 పోతలేదేంది? ఇందాక 100 కాదు, 101 ఏమో పోయింది. ట్రాఫిక్ అయితే జస్ట్ ఇప్పుడే మంచిగా స్టార్ట్ అయిపోయింది. అండ్ ప్రాబబ్లీ ఇంకొక 15 మినిట్స్లో రీచ్ అయిపోతాం. Sir, 15 minutes reaching?
10 minutes.
10 minutes sir. So ఇంకొక 10 మినిట్స్లో మేమైతే శాటిలైట్ అయితే రీచ్ అయిపోతాము. సాంగ్స్ అయితే మంచిగా పెట్టిండు అన్న అయితే, Aashiqui 2 songs. You like this song sir?
I like this song.
So ఫేస్లో స్మైల్ వచ్చేసింది అన్నకి. ఫైనల్లీ శాటిలైట్ బస్ స్టాండ్ అయితే రీచ్ అయిపోయినాము. ఇంకా మన జర్నీ ఇక్కడితోని ఖతం. Time to get down. Okay sir, bye, nice meeting. చలో. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నా జర్నీ ఇంత స్మూత్గా ఉంటుందని చెప్పేసి. సో బస్సు ఎక్కినప్పుడు నాకు ఎంత పాజిటివ్ వైబ్ ఉండనో, ఇప్పుడు బస్ దిగుతున్నప్పుడు కూడా చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇంకొంచెం సేపు ఎక్కువ ట్రావెల్ చేస్తే బాగుండు అనిపించింది నాకైతే. అండ్ స్టాఫ్ బాగుండే, ఓవరాల్గా బస్ జర్నీ బాగుండే అండ్ బస్ బాగుండే. అండ్ ఎస్పెషల్లీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ బెడ్షీట్లు, బ్లాంకెట్లు వచ్చేసి ఎవ్రీ ట్రిప్కి వీళ్ళైతే మారుస్తున్నారు. నేనైతే మాత్రం నా కళ్ళతో చూసిన నేను. అండ్ వీళ్ళ దగ్గర వీడియోలు కూడా ఉండే కొన్ని, అవి కూడా చూసిన. అండ్ ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇక్కడితోనే ఎండ్ చేస్తా. నెక్స్ట్ ఏ రూట్లో ట్రావెల్ చేయాలనో కామెంట్ చేసి చెప్పండి. I'll see in the next video and then take care. Bye, one life.